హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈరోజు పొద్దు పొద్దున్నే మా ఇంటికి ఒక పెద్ద ఆనిముత్యం ఒకటి వచ్చింది. ఎందుకు వచ్చావురా? ఎందుకు వచ్చావు?
చీమ వచ్చిందని నువ్వు పిలిస్తే వచ్చాను.
ఎవడు పిలిస్తే వచ్చావు నువ్వు? నేను అసలు పిలిచాను నిన్ను? నా జీవితంలో అసలు నిన్ను పిలవడరా నేను. అలాంటి తప్పు పొరపాటు చేయాలనుకోవట్లేదు నేను.
అంతేలేమా, మర్చిపోయావులే మమ్మల్ని.
ఏ జలుబు చేసింది ఏంట్రా?
నేను జిమ్మయ్య వచ్చేసింది.
మ్యాటర్ ఏంటంటే వీళ్ళ తాతని అమ్మమ్మ ఇద్దరుని దుబాయ్ వెళ్తున్నారు అనమాట.
అమ్మమ్మ
మీరు చూసుకుంటే ఒక స్టార్టింగ్లో వ్లాగ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక బుడ్డోడు అయ్యాన్ గారిని మనం ఒకసారి ఎయిర్పోర్ట్లో దింపాం. అయితే ఈరోజు వాళ్ళ దగ్గరికి వీళ్ళ అమ్మమ్మ తాతయ్య వెళ్తున్నారు.
అమ్మమ్మ తాత.
వాళ్ళని దింపడానికి ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. ఆల్రెడీ క్యాబ్ బుక్ చేసాం, అది వస్తుంది. వెళ్ళి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి వాళ్ళని డ్రాప్ చేసి వచ్చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దామా, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేయాలి. ఇప్పుడే క్యాబ్ వచ్చింది. అరే ఆ ఎక్కిచ్చారా చిన్నోడిని వెనక్కి ఎక్కారా?
మిగతా వాళ్ళు సరిపోరు కదరా, సీట్ మూస్తాం కదా.
ఆహా, ఇప్పుడే ఎయిర్పోర్ట్లో దిగాం. దగ్గరనే మనకి ఈ లగేజ్. అమ్మ అరే రాదారా చిన్నోడు, ఇది రావట్లేదేంటి? తీరా ఎందుకు రాదు అన్నావుగా. రే రే ఎలారా వెళ్ళి బ్యాగులు తీ, బ్యాగులు ఎవరు తెస్తాడు గాడిద. నేను సడన్గా ఇప్పుడు ఒకటి చూసి భయపడ్డాను. అది చూడండి, ఒక ఇద్దరు మనుషులు ఎలా ఉన్నారో పైన ఏదో పని చేస్తున్నారు. సడన్గా చూసాను, నీళ్ళు కనబడ్డాయి. ఏట్రా బాబు చేయాలంటే అనిపించింది. లోపల పంపించేసాం. అయితే వెనక ఎక్కడికి వెళ్ళమన్నారు పాపం, వాళ్ళకి తెలియదు, ఫస్ట్ టైం వెళ్తున్నారు. చెప్పాం ఎక్కడ తెలియదు, అక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటే
అదే నేనుంటే తీసుకెళ్ళిపోదును మాయా.
ఎక్కడికి? మీ ఆకివీడా, మీ కాకినాడ?
కాదు, అవన్నీ నేను చెప్తున్నా.
ముందు మనం రాసిన ఎగ్జామ్స్ పాస్ అవ్వు, తర్వాత చెప్తూ కానీ తర్వాత బెంగళూరు ఆర్సీబీ విరాట్ కోహ్లీ అని మాట్లాడదు కానీ ముందు వాళ్ళు లోపలికి వెళ్ళిపోయేదాకా వెయిట్ చేయాలన్నమాట.
అయిపోయి అన్ని పాసు. జై విరాట్ కోహ్లీ, జై బాబు.
ఒక 2 అవర్స్ పట్టుద్ది. అది మొత్తం చెకింగ్ అంతా అయిపోయింది. ఇక ఫ్లైట్ ఎక్కడమే అన్నంత వరకు అటు ఇటు అవుతే మళ్ళీ వెనక్కి పంపిస్తారు కదా, తీసుకెళ్ళిపోవడమే. అలాంటిది ఏం జరగకుండా వెళ్ళిపోతారని అనుకుంటున్నాం. చూద్దాం. ఎక్కిచ్చేసాం ఫ్లైట్, టికెట్ కూడా అందేసిందంట. ఇంకొక గంటలో ఫ్లైట్ ఎక్కేస్తారు. మమ్మల్ని కూడా వెళ్ళిపోమన్నారు. స్టార్ట్ అయిపోయాం అనమాట ఇంటికి.
మేము
మేమందరం ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే మా పండగ వస్తుంది కదా రంజాను. ఆ ట్రైన్ వచ్చేసరికి మాకు 6:30, 6:30గా 7 కంట మాకు ఇక్కడికి వెళ్ళేసరికి 6 అయిపోద్ది.
7:30.
ఫాస్టింగ్ ఇంకా ట్రైన్లోనే బ్రేక్ చేయాలన్నమాట. కారు కూడా వెనక రెడీగా ఉంది. ఇంకా బ్యాగ్లో లోపల పెట్టేసి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోదాం. రైల్వే స్టేషన్కి వచ్చాం. ప్లాట్ఫామ్ నెంబర్ 3 2 ఉంది. నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ వ్లాగర్లు అయిపోతున్నారు బాబోయ్, కాంపిటీషన్లు నాకు.
గుడ్ మార్నింగ్ భయ్యా. హలో.
వేస్ట్గా వచ్చేసాం 4వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి. కళ్ళ చూడేంట్రా గుడ్డోడ్లాగా, అక్కడ రంగు ఏంట్రా అసలు? ఆ రంగు భూమి మీద ఎవడు వేయించుకోడరా, నువ్వు తప్ప వేయించుకోరు.
ఎందుకు వేయించుకోరు మాయా? ఏ నువ్వు మాత్రం ఇంకా గుడ్డోళ్ళలాగే ఉన్నావు నిజంగా.
అవును నేను గుడ్డోడిని, నేను బ్లాక్ కలర్ వేయించుకున్నాను, నువ్వు చూడు అసలు గ్రీన్ కలర్ ఎవడు వేయించుకుంటాడు?
నేను గ్రీన్ కలర్ వేయించుకున్నాను. బాబా
బాబరాజమా కరికేస్తార్రి వాళ్ళిద్దరు వేలే తెలుసు కదా నీకు పాకిస్తాన్లో.
ఆజాం ఖాన్,
ఇంకో ముగ్గురు, ఇంకో మొత్తం నలుగురు పేర్లు చెప్పరా పాకిస్తాన్ టీంలో.
ఆజాం ఖాన్, రిజ్వాన్, షహీన్ అఫ్రిది, షాహిద్ అఫ్రిది, షహీన్.
షహీన్ ఎవడరా?
ఫస్ట్ నేను చెప్తా. ఆజం ఖాన్.
అంతే అయిపోయింది అయిపోయింది. ఎందుకురా మరి పెద్ద పాకిస్తాన్ అందరు తెలిసినట్టు ఇండియా ప్లేయర్లు అందరికీ తెలుస్తుంది, నీకేంటి?
ఇండియా పేర్లు చెప్పనా? ఇండియా పేర్లు.
ట్రైన్ వస్తుంది B1, ఇంకా ఇది A3నే, చాలా దూరం నడవాలి బాబోయ్. మొత్తానికి వచ్చేసాం. అయ్యి బాబోయ్, ఈడు పెద్ద కాంపిటీషన్ అయిపోతున్నాడు రా బాబుని.
అయ్య బాబోయ్ మాయా,
అయ్యి బాబోయ్ అమ్మా. ఈరోజు మేము ఇఫ్తార్ ట్రైన్లోనే చేసేసుకుంటున్నాం. ఇప్పుడే టైం అయింది. గారెలు పునుగులు తెచ్చాం. దారిలో మా మెట్టమామ ఏమన్నా తెస్తా అన్నాడు తినడానికి. మావా మావా ఆడేంటి చూసి చూడనట్టు ఉంటాడు. ఇప్పుడే మా మెట్టమామ తినడానికి తీసుకొచ్చాడు. Thanks మామ. డబ్బులు కొట్టాలా?
ఏసే ఏసే ఫ్రైడ్ రైస్ వేసారా ఫస్ట్?
డబ్బులు కట్టాలా? డబ్బులు కొట్టాలా? పడుకునే ఉన్నావు మా పొద్దు నుండి.
పడుకున్నా. లేదు, ఇప్పుడే పడుకున్నా. ఫోన్ చేసాడు.
ఫాస్టింగ్ చేసావు, ఏమైంది ఈరోజు?
ఇప్పుడే బటర్ మిల్క్ తాగా.
తాగిసా? ఇప్పుడే ట్రైన్ దిగిపోయాం ఆకివీల్లో. ఈడు ఒకడు, ఈడు నాకు కాంపిటీషన్ అయిపోతున్నాడు బాబోయ్. నాకన్నా ఈడు ఫోన్ చేస్తే కానీ నాకు బ్లాగ్ స్టార్ట్ చేయాలని గుర్తు రావట్లా. ఇలా తయారయ్యేవేంట్రా బాబా. మా చిన్నడాళ్ళు ఇప్పుడు కాకినాడలో దిగిపోతారు. బాయ్రా చిన్నడా, అప్పుడప్పుడనే చదువుకో. అబ్బా
thank you భయ్యా.
నాకు తగిలింది, నీకు తగలలేదా? తగిలింది కదా, నేను చెప్పు, నిజం చెప్పు.
టైగర్లే టైగర్లే, బాయ్ బాయ్.
బాయ్, పండక్కి రా, రంజాన్కి రా.
వస్తా వస్తా, బాయ్.
బాయ్. ఇంటికి వచ్చేసాం, శారీ టైం అయింది. ఈరోజు చేపల కూర. అన్ని కూరలు తిన్నాం కానీ రంజాన్లో చేపల కూర తినలేదు, అందుకే వండిచ్చా. చేపల కూర పులుసే కదమ్మా ఇది, చేపల పులుసు. చాలా రోజులు అయిపోయింది, ఎప్పుడు లాస్ట్ టైం కాకుండా అంత ముందు వచ్చినప్పుడు అనుకుంటా తిన్నా. ఈరోజు సహరీ చేసి లేచిన కాడి నుంచి వరుసగా పనులే. ఫాస్టింగ్ ఉన్న ఆడవాళ్ళకి ఈరోజు భోజనాలు పెడుతున్నారు అనమాట మా వాళ్ళు. అందుకనే కుకింగ్ పనులు జరుగుతున్నాయి ఇక్కడ మొత్తం. వెళ్ళి ఇప్పుడే వెళ్ళి చెక్కలు తీసుకొచ్చాం. ఇక్కడేమో కట్ట రెడీ అవుతుంది, పప్పు ఉడుకుతుంది. ఇప్పుడే మటన్ ఎక్కిచ్చాను నేనే, వండేది నేను కాదు. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేస్తా. రెసిపీ ఏమన్నా బగారా రైస్ ఇక్కడ ఎలా చేస్తారో చేద్దాం రెసిపీ, చూస్తా, కుదురుతా అది కూడా చూపిస్తా. నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి మసాలాలు అన్నీ వేసారు. సరే ఇంకో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాలే. ఈసారి ఎసర్లో రైస్ వేసేస్తున్నారు. బా కట్టా కూడా రెడీ అయిపోయిందండి మాది. నేను బెల్లం వేసారా కట్టాలో?
వేసారండి వేసారండి.
అలా అని చెప్పాను అనుకో, కొంతమంది బెల్లం అంటే తినరు.
మేము తింటాం, మేము అడిగి మరీ వేయించుకున్నాం. అదే చెప్తాను వీడియోలో.
రేపు పొద్దున్న వచ్చేది వీడియో అందంగా తీయండి.
చేద్ది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం, అందరికీ వడ్డించేసాం. చాలా వేడిగా ఉంది. అమ్మో, హైదరాబాద్ నుంచి వస్తుంటే ఏదో అమెరికా నుంచి వచ్చిన ఫీలింగ్ వస్తుంది నాకు. అక్కడేమో చల్లగా ఉంటుంది, ఇక్కడేమో ఫుల్ వేడి. ఇప్పుడే ఏసీ వేసుకుని ఏసీలో కూర్చున్నా. ఇప్పుడు తినాలి నేను. తిన్న వాళ్ళు అందరూ కూడా టేస్ట్ చాలా బాగుందన్నారు. ఇప్పుడు నేను చెప్తా తిన్నాక బాగుందో లేదో. ఇదిగోండి బగారా రైసు, అదే పలావ్. ఇక్కడ ఆంధ్రాలో పలావ్, అక్కడ బగారా రైసు. శనగపప్పు వేస్తారు మాకు మటన్ కర్రీలో. మా గోదావరి జిల్లాలో మటన్లో భోజనాలు చాలా చాలా చోట మటన్లో శనగపప్పు వేస్తారు. ఇక్కడ గోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళు తెలిసిద్ది. టేస్ట్ చూద్దాం. పీస్ అయితే మాత్రం భలే ఉడికింది, చూద్దాం. కానీ ఫ్యాట్ ఎక్కువ ఉంది, మామూలు ఫ్యాట్ లేదు మటన్లో. ఇలా కలుపుదాం, కలిపి నిజంగా బాగుంది. అందరూ ఏదో మాట వరుస బాగుందన్నారేమో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. పీస్ అయితే మాత్రం అదిరిపోయింది. నెక్స్ట్ ఈ కట్టా టేస్ట్ కూడా చూద్దాం. ఏ ఏ అన్నీ పడి అమ్మ ఎంత కట్టా పడిపోయింది. ఇది ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. కట్టాలో కట్ట ఎలా ఉందో చూద్దాం. కొంచెం బెల్లం ఎక్కువ ఏమని చెప్పాను, మరి బాగా ఎక్కువ వేస్తారేమో చూడాలి. ఆహా, సూపర్ కట్ట. మొత్తం అన్నం మొత్తం తినేసి కట్టదు. అదిరిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందో, సూపర్ ఉంది కట్ట మాత్రం. సక్సెస్ఫుల్గా గేర్ వేస్తాం. లాస్ట్లో అది బ్యాలెన్స్ చేయడానికి లస్సీ వేస్తున్నాం. అలా సెట్ చేస్తున్నాం రెండుని. అది మే మ్యాటరు. ఫుల్ టైర్డ్ అయిపోయాం. ఇప్పుడు ఎడిటింగ్ చేసి పడుకోవాలి. ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో బ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.